సృష్టించుకున్నాం మనమందరం. నిజంగానే అది చాలా మంచి గుణపాఠం నేర్పారు ప్రజలందరూ అవతల ప్రభుత్వానికి. అంటే ప్రజల కోసం పనిచేయాలి అనేది ఒక మోటోతో పనిచేయాల్సిన ఒక ప్రభుత్వం అలా కాకోకుండా ఏ స్కీమ్ తీసుకున్నా ఒక స్కామ్ లాగా మార్చి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ప్రతి ప్రభుత్వ కార్యాలయాన్ని, ప్రభుత్వ డిపార్ట్మెంట్ని, ప్రతి ఒక్కదాన్ని నిర్వీర్యం చేసి మనకి, మన ప్రభుత్వానికి, మన రాష్ట్రానికి రూపురేఖలు లేకోకుండా నిలబెట్టిన ఆ ప్రభుత్వం వద్దు అని చెప్పి మనం మంచి గుణపాఠం చెప్పాము. గత 5 సంవత్సరాలు తీసుకుంటే మనము ఒక రాచరికంలో ఉన్నామా లేదా ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనేది ఒక తట్టు మనము బతికాము గత 5 సంవత్సరాలు. కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా ఈ వెంటిలేటర్ మీద ఉన్న మన రాష్ట్రాన్ని బయటికి తీసుకొస్తూ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది అనే దానికి చెప్పుకోవడానికి ఎగ్జాంపుల్స్ చాలా చాలా ఉన్నాయి. ఒకసారి గత 5 సంవత్సరాలు గడిచినది ఒకటిసారి మనం ఆలోచించుకుందాం. దాన్ని కూల్చివేశారు. అంటే వాళ్ళది కన్స్ట్రక్టివ్ ప్రభుత్వం కాదు, డిస్ట్రక్టివ్ ప్రభుత్వం అని రాంగానే చెప్పారు వాళ్ళు. ఎక్కడన్నా ప్రభుత్వం ప్రజలకి ఆశ కల్పించాలి, ఓ మా 5 సంవత్సరాలు ఇంత బాగా జరుగుతుంది, మాకు ఇంత మంచి జరుగుతుంది. కానీ రాగానే ఒక బ్యాడ్, ఒక ఓమెన్తో, ఒక బ్యాడ్ పనితో ఒక స్టార్ట్ చేసి పెట్టారు. అలాంటి ప్రభుత్వంని ఖచ్చితంగా మంచి గుణపాఠం చెప్పారు అనే దానికి ఈసారి వాళ్ళు ఇచ్చిన మ్యాండేటే దానికి ఒక మంచి ఒక ఆన్సర్ అని చెప్పుకోవాలి మనం. ప్రభుత్వానికి మాత్రమే సాధ్యపడింది. పోలవరం ప్రాజెక్ట్ మన రాష్ట్రానికే జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ని కూడా గత 5 సంవత్సరాలు ఏ రకమైన ఒక మట్టి వేయలేదు, ఒక ఇటుక పెళ్ళ పెట్టకుండా దాన్ని గబ్బులే పెట్టారు. దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళీ సెంటర్ నుంచి 12,500 కోట్లు తీసుకురాగలిగామంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం మంచి మంచి వైపు, డెవలప్మెంట్ వైపు అడుగు వేస్తుంది అనే దానికి దీనికి ఒక లైవ్ ఎగ్జాంపుల్గా మనం భావించుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దాంట్లోనూ అగ్రికల్చర్లో తీసుకోండి, గత 5 సంవత్సరాల్లో ఒక డ్రిప్ సబ్సిడీ వచ్చిందా, ఒక క్రాప్ లోన్ వచ్చిందా, ప్రజలకు ఏదన్నా, రైతులకు ఏదన్నా మంచి జరిగిందా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుడు కూడా కరుణిస్తాడు. చూడండి, వర్షాలు పడుతున్నాయి, ఎండాకాలం ఉండాల్సిన చోట కూడా మనకి వర్షాలు పడుతున్నాయంటే ఈ ప్రభుత్వంలో అంతా మంచి జరుగుతుంది అనే దానికి ఇదే మనకి దేవుడు కూడా సహకరిస్తున్నాడు అనేది ఇదే చెప్తోంది.
ఈ తెలుగుదేశం పార్టీలో మనము సభ్యులైనందుకు నిజంగా మనం గర్వపడాలి. ఇది పూర్వజన్మ సుకృతం అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం.
తర్వాత విషయానికి వస్తే గత ప్రభుత్వం మీరు గమనించారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలతో, అక్రమాలతో, అన్యాయాలతో, దౌర్జన్యాలతో, దోపిడీలతో, మానభంగాలతో ఒక రాక్షస పాలన సాగించినాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దాంట్లో మీరు గుర్తుపెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రపంచమంతా గర్వించే నాయకుడు, తన కుటుంబం కంటే ప్రజలే మిన్నగా భావించిన వ్యక్తి, తన జీవితాన్ని ఈ రాష్ట్ర ప్రయోజనాలకు త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని 53 రోజులు ఏ తప్పు చేయకుండా, ఆధారం లేకుండా జైల్లో పెట్టారంటే ఇంతకంటే నీచమైన, నికృష్టమైన, దుర్మార్గమైన, హేయమైన ప్రభుత్వం ఎక్కడైనా ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మాజీ మంత్రుల మీద, కార్యకర్తల మీద వాళ్ళు చేసిన దాడులు అన్నీ ఇన్ని కావు. చాలామంది అచ్చెన్నాయుడు నుంచి బీసీ జనార్దన్ రెడ్డి వరకు అనేక మంది తప్పు చేయకపోయినా కక్ష సాధింపు చర్యలతో జైలుకు పంపాడు. దానికి ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు శిక్ష అనుభవించాడు. 11 సీట్లకే పరిమితమైన చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. లక్ష్యమే పరమావధిగా, అదే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి దినమునకు 18 గంటల పాటు ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, సర్వతోముఖ వికాసానికి అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. రెండవది, తెలుగు ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని యావత్ భారతదేశానికే చాటి చెప్పిన మహోన్నతమైన మానవతావాది, మహానాయకుడు, యుగ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశీస్సులున్నాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా గతంలో ఏ పార్టీకి లేనంత మంది, లక్షలు కాదు 1 కోటి మంది సభ్యులుండే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అదొక్కడే తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
పార్టీ కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసి ప్రాణాలు సైతం పార్టీకి పణంగా పెట్టి యుద్ధరంగంలో సైనికుడు ఏ విధంగా పోరాడాడో అన్ని ఎన్నికల్లో పోరాడిన వీర సైనికులు లాంటి తెలుగుదేశం పార్టీ సైనికులు ఈ పార్టీకి అండగా ఉండాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.